హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మనం మీగడ తీసినప్పుడు జిడ్డు అయితే బాగా ఉంటుంది కదా. అయితే జిడ్డు ఈజీగా పోవాలంటే గోధుమ పిండితో మొత్తం బాక్స్ మీద చల్లేసి చేత్తోనే ఇలా తోడిస్తే శుభ్రంగా క్లీన్గా పోతుందండి, ఈజీగా పోతుంది. లిక్విడ్ కానీ లేకపోతే స్క్రబ్బర్ కానీ ఏమి వాడకుండా ఇంత ఈజీగా పోతుంది. మీరే చూడండి జిడ్డు అనేది ఎంత త్వరగా పోయిందో. మీరు కూడా ఇలాంటి ఇలాంటి ఎప్పుడన్నా మీగడ తీసినప్పుడు కానీ లేకపోతే ఆయిల్ కానీ ఏదైనా సరే అండి, ఇలా గోధుమ పిండితో ఇలా క్లీన్ చేసుకోండి. త్వరగా పని కూడా ఈజీగా అయిపోతుంది, త్వరగా క్లీన్ అవుతుంది. జిడ్డు అనేది అసలు ఇంత కూడా ఉండదండి. ఒకవేళ మీకు ఇది ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి తప్పకుండా మీరు లైక్ చేయాలని లైక్ చేయాలండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మనం అంట్లు రుద్దే టబ్ ఉంటుంది కదండి, నేను టబ్బులు మాత్రానికి శుభ్రంగా కడిగి తర్వాత మన లిక్విడ్ ఉంటుంది కదండి, కంపా కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ వేసి మొత్తం అప్లై చేస్తే ఈ ఎంగిలి గిన్నెల్లో ఎలాంటి ముక్కలు కానీ అన్నం కానీ ఏమీ లేకుండా దాంట్లో వేసి పెడితే చిన్న దోమ కానీ ఎంత మాత్రం స్మెల్ కానీ ఉండదండి. ఈ టిప్స్ కూడా ఒకవేళ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మనం ఎండుమిరపకాయలు చాలా రేటే ఉన్నాయి కాబట్టి మనం తీసుకొచ్చినప్పుడు అలా అలా ప్యాకెట్ అక్కడ అలా పెట్టకుండా ఇలా బాక్స్లో వేసేసి మనం స్టోరేజ్ చేసుకుంటే ఇవి కలర్ మారవు, బూజు అనేది పట్టవండి. దీనిపైన కూడా మనం టిష్యూ పేపర్ పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయండి. నాకు ఈ టిప్స్ కూడా బాగా నచ్చింది. ఇవన్నీ నేను చేసే మీకు చూసి మీకు పెడుతున్నానండి. ఈ టిప్స్ కూడా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఈ బాక్స్ని.